పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మరి మా పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి గెలుపు కొరకై ఈరోజు జనగాం పట్టణంలోనే సీనియర్ కాంగ్రెస్ నాయకులమంతా కూడా వివిధ వార్డులలో ప్రచారం చేయడం జరిగింది. ప్రజల్లో మంచి స్పందన ఉంది. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతికి పాల్పడి ప్రాజెక్టుల పేరు మీద ఆంధ్ర పాలకులకు దోచిపెట్టింది, తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది. సో కేంద్రంలో మోడీ ప్రభుత్వం కూడా ఒక కార్పొరేట్ సంస్థలకు దేశ సంపదను ఆదాని అంబానీల కాళ్ళ దగ్గర పెట్టి దేశ ప్రజల నడ్డి విరిచే విధంగా వాళ్ళ పదేళ్ల పాలన సాగింది. ఇక్కడ రాష్ట్రంలో మొన్న కేడీకి బుద్ధి చెప్పినట్టు కేంద్రంలో కూడా మోడీకి బుద్ధి చెప్పాలని ప్రజలు కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి ప్రజలు మంచి స్పందన ఉంది. కాబట్టి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని రేపు జరగబోయే ఎన్నికల్లో జనగామ ప్రాంతం నుండి అత్యధిక మెజార్టీ ఇప్పించి వారి గెలుపును కాంక్షిస్తూ ఈరోజు జనగామలో సీనియర్ కాంగ్రెస్ నాయకులతో కూడా ప్రచారం జరిగింది. ఈ నాలుగు రోజులు కూడా ఇదే విధంగా ప్రచారం చేస్తూ వారి గెలుపు కోసము జనగామ కాంగ్రెస్ కార్యకర్తలందరూ కృషి చేస్తూ ఉంటారు. ఇంకో విషయము, జనగామలో ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే గత ఇరవై పాతిక సంవత్సరాల నుండి కాంగ్రెస్కు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా జెండా దించకుండా గత ప్రభుత్వం అధికార పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వము కాంగ్రెస్ కార్యకర్తల పైన అనేక నిర్బంధాలు, అనేకమైనటువంటి కేసులు, అక్రమ కేసులు బనాయించి నానా ఇబ్బందులకు గురి చేసినా కూడా పార్టీ వీడకుండా జెండా మోసిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు కొంతమంది నిరుత్సాహంతో ఉన్నారని ఫోన్లు వస్తూ ఉన్నాయి గ్రామాల నుండి. వారందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, కాంగ్రెస్ పార్టీ వంద చరిత్ర వంద సంవత్సరాల చరిత్ర గల పార్టీ. ఈ పార్టీలోకి ఆయారాములు గయారాములు వస్తుంటారు, పోతుంటారు. నాలుగు పార్టీలు మారి కాంగ్రెస్ పార్టీకి ఈరోజు సీనియర్ కాంగ్రెస్ నాయకులపైన గౌరవం ఇవ్వకుండా ఏదైతే కొంతమంది వ్యవహారం ఉందో వారిని దయచేసి పట్టించుకోవద్దు. ఎందుకంటే నాలుగు పార్టీలు మారినోడు ఐదో పార్టీ కూడా పోతాడు. కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పాతిక సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ కోసము, కాంగ్రెస్ పార్టీ నాయకుల గెలుపు కోసము, కాంగ్రెస్ పార్టీ కృష అందరూ కలిసి శ్రమించి ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చినారో అదేవిధంగా కూడా సీనియర్ కాంగ్రెస్ నాయకులు మనసు నొచ్చుకోకుండా చామల కిరణ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో బలపరచడానికి కోమటిరెడ్డి గారి రాజగోపాల్ రెడ్డి మనకి ఇన్ఛార్జిగా ఉన్నారు. వారు గతంలో రెండు వేల తొమ్మిదిలో రాజగోపాల్ రెడ్డి కావచ్చు, రెండు వేల పద్దెనిమిదిలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏ విధంగా ఈ ప్రాంతానికి సేవ చేసిండ్రో మరి వారికి ధీటుగా కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతానికి సేవ చేస్తారనే నమ్మకము మనకున్నది. ఒక కార్యకర్త నేనే చామల కిరణ్ కుమార్ రెడ్డిని, నేనే ఎంపీని, నేను ఖచ్చితంగా గెలవాలి అనే విధంగా కష్టపడి ప్రతి ఒక్క కార్యకర్త ఒక్కొక్క కార్యకర్త వంద ఓట్లు వేయించుకుంటూ జనగామ పట్టణంలోనే నియోజకవర్గంలో యాభై వేల ఓట్లు మెజారిటీ తగ్గకుండా ఈరోజు చామలను గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే
భువనగిరి పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మరి మేమందరం మేమందరం కార్యకర్తలతో కలిసి దాదాపు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై వార్డులలో ఈరోజు కార్యక్రమం మొదలుపెట్టాం. మరి ప్రజల్లో అనూహ్య స్పందన కనబడుతుంది. ఎందుకంటే ప్రభుత్వం గత మూడు మూడు నెలల కింద మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మన పదేండ్ల పాలన నిరంతర నియంకుశ పాలన పోయి మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పటికే ఐదు సంక్షేమ పథకాలు కూడా కొనసాగిస్తున్నాం. అదేవిధంగా కూడా మరి ప్రభుత్వాన్ని మీద కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు, రైతు బంధు పడలేదు, రైతు బంధు చేయాలని. వాళ్ళు చూసుకోండి, ఈరోజు మొత్తం టోటల్గా పది ఎకరాల వరకు టోటల్ ఎంతైతే మంది రైతు అందరికీ రైతు బంధు పడడం జరిగింది. మరి మా రేవంత్ గారి నాయకత్వంలో మరి రుణమాఫీ చేస్తారన్నారు. ఖచ్చితంగా ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ కూడా చేస్తాం. మరి దేశం మొత్తం కూడా మరి మార్పు రావాలని కోరుకుంటారు. ఇటు కేంద్రంలో రాహుల్ గాంధీ నాయకత్వం నాయకత్వం రావాలని, వారు ప్రధాని కావాలని ఇక్కడ ఖచ్చితంగా కార్యకర్తలు అందరం కలిసి కూడా ఈ తెలంగాణలో పదిహేడు సీట్ల పదిహేడు సీట్లు గెలిచే అవకాశం ఉన్నది. ముఖ్యంగా మా జనగామ పార్లమెంటులో మరి యువకుడు ఉత్సాహవంతుడైన చామల కిరణ్ కుమార్ రెడ్డికి మరి జనం ఎదురు చూస్తున్నారు. మార్పు రావాలి, ఖచ్చితంగా కిరణ్ అన్నకు ఓటేయాలి అని ప్రజలంతా ఆతృతంగా ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా విభేదాలని పక్కకు పెట్టి మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుపుకు మేము అందరం కూడా పనిచేస్తున్నాం.